ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు పొద్దునే ఉదయాన్నే టిఫిన్ కంటే నైట్ నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానిన తర్వాత పొద్దునే మనకు టిఫిన్కు రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకొని వచ్చి దోశ పోసిన తర్వాత పల్లీ చట్నీ చేసిన తర్వాత మీకు వీడియో చూపించాను. గ్లాసు రాగులు, దీంట్లో అన్ని దినుసులు. ఇది ఏంది టిఫిన్. టిఫిన్ పొద్దునే మనం నిన్న దోశకి నేను వేరే పని మీద వెళ్తా, మా పాపకు చెప్పలేదు టిఫిన్ దోశకి పోయమని, కాబట్టి పొద్దుపోయింది. అందుకని నైట్ మనం నానబెట్టుకునేదానికి అప్పుడు ఆడించుకొచ్చుకోవాలంటే ఇబ్బంది కదా, అందుకని పొద్దున్నే పెసరెట్టుకో అంటే అన్ని దినుసులతో ఈరోజు టిఫిన్కు రెడీ చేశాను. చూడండి, రాగులు గ్లాసు, గ్లాసు బియ్యము, గ్లాసు పెసులు, రెండు స్పూన్లు పెసరపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు శనక్కాయ పప్పు, రెండు స్పూన్లు కందిపప్పు, ఒక స్పూను మెంతులు, అన్ని దినుసులతో అన్నీ మన ఇంట్లో మన పప్పు దినుసులు అన్నీ ఇంట్లో ఉంటాయి కదా, అవన్నీ దినుసులతో ఇప్పుడు అలా ముందు నేను చూపించిన అన్ని దినుసులు అన్నీ అదో ఆ మిక్సీ కొట్టినాను, అదో ఆ మాత్రం పిండి అయింది. మీకు తగ్గట్టుగా ఇంట్లో ఎంత టిఫిన్ తింటారో మీ జనం బట్టి దినుసులు కొలత పోసుకోండి. నేను అప్పుడు ఆల్రెడీ ఈ వీడియోలో నేను మర్చిపోయాను. నేను కొర్రలు ఉన్నాయి ఇంట్లో, జొన్నలు, కొర్రలు కాదు సారీ, జొన్నలు ఉన్నాయి. జొన్నలు కూడా ఒకటి గ్లాస్ వేసుకున్నాను. నేను అప్పుడు వేసిన ఉప్పు తక్కువ వచ్చింది నాకు, మళ్ళీ ఈ ఉప్పు టేస్ట్ తగ్గట్టు కొంచెం వేసుకున్నాను. పిండి ఎలా కలపాలో విధానం చూపించాను. దాన్ని కొన్ని నీళ్లు కలిపి ఇప్పుడు పిండి ఎలా ఉండాలి, అది దోశకి వేసుకునే విధానం ఎలా కలుపుకోవాలి. దీంట్లో సోడా పిండి వేయలేదండి, వేయకూడదు కూడా, ఇది పెసరేటు కాబట్టి వేసుకోకూడదు. మరి ఇంకొకటి అండి, మీరు మీకు టిఫిన్ తగ్గ పోసుకోండి. ఇది ఎక్కువ రోజులు ఉండదండి. ఈరోజు నైట్ చేసుకున్నాము, పొద్దున్నే లేదు కొంచెం మిగిలిందే నైట్కు టిఫిన్కు నెక్స్ట్ అదే సాయంత్రం నాలుగు గంటలప్పుడు కానీ అలా చేసేసుకుని అయిపోసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టినా ఉండదండి, పుల్లగా పోతుంది. కాబట్టి తగ్గట్టే టిఫిన్కు అన్ని దినుసులతో పోస్తాం కాబట్టి భిన్న పులిసిపోతుంది, ఎక్కువ పులుపు వచ్చేస్తుంది, మళ్ళీ తినలేము. కాబట్టి మీకు తగ్గట్టు కొలతలు పెట్టుకొని అన్ని దినుసులు వేస్తాం కాబట్టి ఎక్కువ అవుతుంది. కాబట్టి అన్ని తక్కువ కొలత మీకు సమానంగా మీ టిఫిన్ ఇంట్లో ఎంతమంది ఉన్నారనేది దాన్ని బట్టి పోసుకోండి. దాన్ని బట్టి కారము, ఉప్పు అన్నీ, జీలకర్ర అన్నీ కూడా దాని తగినట్టుగా వేసుకొని చేసుకుని ఇది ఒక టిఫిన్ ఒకరోజు, ఒకే రోజు ఒకే టిఫిన్ తిన్నా కానీ బోరే కదా పిల్లలకు.
కాబట్టి ఇది ఇది కూడా మంచి శక్తి అండి పెద్దవాళ్ళకు. ఇంట్లో మనకు అమ్మమ్మ అమ్మ అంటారు కదా, వాళ్ళకు మంచిది, మనకు కూడా మంచిది. అప్పుడు ఇన్ని తినే కదండి వాళ్ళు బాగుండేది, మనకి ఇప్పుడే కాళ్ళు నొప్పులు వచ్చినాయి. కాబట్టి ఇన్ని పోసుకొని పిల్లలకు కూడా అలవాటు చేస్తా అంటే మళ్ళీ పెద్దోళ్ళకి అలవాటు చేస్తుందండి. అన్నీ పెద్దోళ్ళ కాలమే తింటున్నారు కాబట్టి మేము ఎక్కువ కూడా ఇట్లాగే చేసుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు నేను ఇలాగే చేసి పెడతాను. దోశ ఇలాగా దోశ ఇలాగ పోసుకున్న తర్వాత మన దోశలాగే బాగా వచ్చేదండి. రాగి రాగి దోశ కూడాను ఇలా పోసుకుంటే మన దోశలాగే వచ్చేదండి. దాంట్లో ఇదేనండి దోశ రెడీ, పల్లీ చట్నీ రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉండదో మాకు కామెంట్ చేయండి. ఇదండి దాంట్లో కాంబినేషను పల్లీ చట్నీ.